అందరికీ నమస్కారం. జ్యోతిష్య శాస్త్రంలో 27 నక్షత్రాలకు ప్రత్యేకమైన దేవతలు, అధిదేవతలు ఉంటారు. అదేవిధంగా నక్షత్రాలకు సంబంధించిన వృక్షాలు కూడా ఉన్నాయి. ఎవరు ఏ నక్షత్రంలో జన్మిస్తారో ఆ జన్మ నక్షత్రానికి సంబంధించిన మొక్కని నాటి పెంచి పూజించినట్లయితే ఆ మొక్క పెరిగే కొద్దీ శుభాలను కలగజేస్తుంది. జన్మ నక్షత్రానికి సంబంధించిన మొక్క పెరిగి వృక్షంగా ఎలా మారుతుందో నాటిన వారి జీవితంలో కూడా శుభాలు, విజయం, సంపద అదే విధంగా పెరుగుతాయి. ఇక ఆరోగ్యపరమైన సమస్యలు కూడా అదే మాదిరిగా దూరం అవుతాయి. ఇక వ్యక్తులు జన్మించిన నక్షత్రాన్ని బట్టి ఏ మొక్కని నాటాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే ముందుగా అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వాళ్ళు జీడి మామిడి మొక్కను నాటి పెంచి పూజించడం వలన వారికి సంతానాభివృద్ధి జరుగుతుంది. వీరికి చర్మ సంబంధితమైన వ్యాధులు దరిచేరవు. ఆ తర్వాత భరణీ నక్షత్రం. భరణీ నక్షత్రంలో పుట్టినవారు ఉసిరి మొక్కను పెంచడం వలన వృత్తిపరంగా ఎదుగుదలకు ఎంతో సహాయపడుతుంది. జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత వ్యాధులు వీరి దరి చేరవు. ఆ తర్వాత కృత్తికా నక్షత్రం. వీరు మేడి చెట్టును పెంచి పూజించడం ద్వారా చక్కటి వాక్చాతుర్యం, ఏ పని అయినా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకుని అనుకున్నది సాధించగలిగే శక్తిని ఇస్తుంది. అదేవిధంగా సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. తర్వాత రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రంలో జన్మించిన వారు నేరేడు మొక్కని పెంచి పూజించడం వలన ఆకర్షణీయమైన రూపం, సత్ప్రవర్తన వంటి లక్షణాలు కలుగుతాయి. వారి యొక్క వృత్తి, ఉద్యోగ ఎదుగుదలకు సహకరిస్తుంది. నేత్ర సంబంధితమైన సమస్యలు వారి దరి చేరవు. ఆ తర్వాత మృగశిర నక్షత్రం. వీరు మారేడు చెట్టును పెంచి పూజించడం ద్వారా ఆర్థికపరమైన సమస్యల నుండి బయటపడతారు. వీరు బుధవారం రోజు ఈ చెట్టును నాటడం, పూజించడం మంచిది. ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రం వారు చింత చెట్టును పెంచి పూజించడం వలన వారి మనసుకు అనుకూలమైన దిశగా మార్చుకుని విజయాలు సాధించడానికి ఉపయోగపడుతుంది. వీరికి గొంతుకు సంబంధించిన సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ముఖ్యంగా వీరికి విషపూరితమైన జంతువుల బారి నుండి సమస్యలు ఎదురుకావు. తర్వాత పునర్వసు నక్షత్రం. పునర్వసు నక్షత్రం వారు వెదురు లేదా గన్నేరు మొక్కను నాటి పెంచి పూజించడం వలన స్త్రీలకైతే బాలింత సమయంలో తల్లిపాలకు ఎటువంటి లోటు ఉండదు. పురుషులైతే మంచి ఆలోచన విధానం, ప్రారంభించిన ప్రతి పనిలోనూ క్రమబద్ధమైన ప్రణాళికతో కూడిన విజయాలను అందుకుంటారు. ఊపిరితిత్తులు, శ్వాసకోశ సంబంధమైన వ్యాధుల నుంచి వీడు బయటపడతారు. ఒక రకంగా చెప్పాలంటే ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏ విధమైన వ్యాధుల బారిన పడే అవకాశం కూడా ఉండదు. ఆ తర్వాత పుష్యమి నక్షత్రం వారు. వీరు రావి చెట్టును పెంచి పూజించడం వలన రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. సంతానపరమైన సమస్యలు తగ్గుతాయి. శత్రువుల బాధలు, రోగ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఆ తర్వాత ఆశ్లేష నక్షత్రం. ఆశ్లేష నక్షత్రం వాళ్ళు సంపంగి మొక్కను నాటి పెంచి పూజించినట్లయితే ఎటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో నుంచైనా సరే వాళ్ళు వాక్చాతుర్యంతో చాకచక్యంగా బయటపడే అవకాశాలు ఉంటాయి. చర్మ సంబంధితమైన వ్యాధులు వీరు దరిచేరవు. ఆ తర్వాత మఖా నక్షత్రం. మఖా నక్షత్రం వాళ్ళు మర్రి చెట్టును పెంచి పూజించడం వలన చేపట్టిన కార్యాలలో ఏ విధమైన ఆటంకాలు ఎదురవ్వకుండా ఉంటాయి. ఇక వీళ్ళకి ఎముకల సంబంధమైన అలాగే దీర్ఘకాలిక సంబంధమైన వ్యాధులు లాంటివి వీళ్ళ దరిచేరవు. ఆ తర్వాత పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రం వారు మోదుగ చెట్టుని పెంచి పూజించడం వలన ఎటువంటి వ్యవహారాలలోనూ తొందరపాటుతనం వీళ్ళకి ఉండదు. ముఖ్యంగా ఈ చెట్టుని పూజించడం వలన సంతానలేమి సమస్యలు ఉండవు. ఎంతో చాకచక్యంతో వాళ్ళు అనుకున్నది సాధిస్తారు, విజయాన్ని పొందుతారు. ఉత్తరా నక్షత్రం వారు జువ్వి చెట్టును పెంచి పూజించడం వలన మంచి వాక్చాతుర్యంతో పాటు వారి మాటలతో అందరినీ ఆకట్టుకుంటారు. హృదయ సంబంధమైన వ్యాధులు వీరు దరిచేరవు. ఆ తర్వాత హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం వాళ్ళు సన్నజాజి కానీ కుంకుడు చెట్టు కానీ పెంచి పూజించడం వలన తలపెట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించడానికి, దైవభక్తి కలగడానికి ఉపయోగపడుతుంది. ఉదర సంబంధమైన వ్యాధులు వీరు దరిచేరవు. ఇక చిత్తా నక్షత్రం. చిత్తా నక్షత్రం వాళ్ళు మారేడు చెట్టును పెంచి పూజించడం వలన ఎవ్వరినీ నొప్పించకుండా చాకచక్యంతో తెలివిగా ఇతరుల నుండి కలిగే సమస్యల నుండి తప్పించుకుంటారు, విజయం వైపు అడుగులేస్తారు. వీరికి అల్సరు, జననాంగ సమస్యల నుంచి ఏ విధమైన బాధలో కూడా ఉండవు. ఆ తర్వాత స్వాతి నక్షత్రం వారు. స్వాతి నక్షత్రం వాళ్ళు మద్ది చెట్టును పెంచి పూజించడం వలన అన్ని విద్యలలోనూ రాణిస్తారు. వీరికి ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. వీరి మనసులో భావోద్వేగాలు అధికంగా ఉన్నా తొందరపడకుండా వ్యవహరించడానికి సహాయపడుతుంది. అందరితో కలిసికట్టుగా ఎంతో స్నేహపూర్వకంగా వీళ్ళు ముందుకు సాగిపోతూ విజయాల్ని సాధిస్తూ ఉంటారు. ఆ తర్వాత విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వారు వెలగ చెట్టును పెంచి పూజించడం వలన వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలు సంపాదించుకుంటారు. అంతేకాకుండా ముందు చూపుతో అన్ని విషయాల్లోనూ కూడా విజయాన్ని సాధించడానికి సహకరిస్తుంది. జీర్ణ సంబంధమైన సమస్యలు వీరు దరిచేరవు. ఆ తర్వాత అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టుని పెంచి పూజించడం వలన సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవడానికి, ఇతరులకు సహాయం చేయడానికి, జీవితంలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి ప్రయత్నిస్తూ విజయాన్ని సాధిస్తారు. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వారు. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు విష్టి చెట్టుని పెంచి పూజించడం వలన ప్రతి చిన్న విషయంలోనూ కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగిపోవడానికి ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మూలా నక్షత్రం. మూలా నక్షత్రం వాళ్ళు వేగి చెట్టును పెంచి పూజించడం వలన దంతాలకు సంబంధించిన వ్యాధులు, అలాగే కేశ సంబంధమైన వ్యాధులు కూడా వీరు దరిచేరవు. వీరికి కూడా ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువ. విజయాన్ని సాధించడానికి వీళ్ళు ముందుకు వెళ్తూనే ఉంటారు. ఇక పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రం వారు నిమ్మ లేదంటే అశోక చెట్లను పెంచి పూజించడం వలన వాత సంబంధమైన సమస్యలు వీరి దరి చేరవు. విజయం సిద్ధిస్తుంది. జ్ఞాపక శక్తి పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఉత్తరాషాఢ. ఉత్తరాషాఢ నక్షత్రం వారు పనస చెట్టును పెంచి పూజించడం వలన సంతానపరమైన సమస్యలు తొలగి మంచి అభివృద్ధిలోకి రావడానికి ఉపయోగపడుతుంది. వీరికి భూమికి సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. చర్మ సంబంధితమైన వ్యాధులు వీరు దరిచేరవు. ఆ తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారు జిల్లేడు చెట్టుని పెంచి పూజించడం వలన ఆర్థికపరమైన సమస్యలు వారికి తొలగిపోతాయి. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును పెంచి పూజించడం వలన మనోధైర్యానికి, సంతానాభివృద్ధికి తోడ్పడుతుంది. మంచి తెలివి, వాక్చాతుర్యం కూడా తోడవుతాయి. మెదడుకు సంబంధించిన వ్యాధులు తొలగుతాయి. ఆ తర్వాత శతభిష నక్షత్రం. అరటి చెట్టును శతభిషం నక్షత్రం వాళ్ళు నాటి పెంచి పూజించడం వలన జీవితంలో ఎంతో చక్కగా స్థిరపడతారు. మంచి శరీరాకృతి, మనోధైర్యం కలిగి ఉంటారు. పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టును పెంచి పూజించడం వలన విదేశాలలో స్థిరపడడానికి, రాజకీయాలలో రాణించడానికి, ఆర్థిక స్థిరత్వానికి తోడ్పడుతుంది. వృత్తి ఉద్యోగాలలో మంచిగా స్థిరపడతారు. వీరికి కండరాలకు సంబంధించిన వ్యాధులు రావు. ఆ తర్వాత ఉత్తరాభద్ర నక్షత్రం వారు వీరు వేప చెట్టుని పెంచి పూజించడం వలన వారి వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. విదేశాలలో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులను అందుకోవడానికి సహాయపడుతుంది. వీరికి శ్వాస సంబంధమైన వ్యాధుల నుండి రక్షణ కలుగుతుంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రం వారు విప్ప చెట్టును పెంచి పూజించడం వలన కీలకమైన పదవులు, అలాగే సంతానం వల్ల మంచి పేరు, జీవితంలో అందరి సహాయ సహకారాలు పొందడానికి ఎంతో ఉపకరిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.